Hello guys, welcome back to your channel. ఈరోజు మనం టొమాటో పప్పు అనేది చేసుకోబోతున్నాం. అది హోటల్ అండ్ రెస్టారెంట్లో మనకి ఎంత టేస్ట్ వచ్చిందో అంత టేస్ట్ పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుందాం. పావు కిలో అరకిలో మనకు కందిపప్పు తీసుకుంటే పావు కిలో టమాటాలు ఖచ్చితంగా పడాలి. సో ఫస్ట్ మనం తీసుకుని కుక్కర్లో మనం కందిపప్పుని తీసుకొని చక్కగా మూడు మూడు నాలుగు సార్లు కడిగేసి మంచిగా ఒక గ్లాస్కి two and half glass water చొప్పున వేసేసి పక్కన పెట్టి మనం మిగతా టమాటాలు, ఇప్పుడు నేను టమాటాలు తీసుకున్నాను కదా, కొంచెం పెద్ద సైజు కొని కట్ చేసి ఇంకా రెండు మిరపకాయలు అండ్ కొత్తిమీర, కరివేపాకు అండ్ వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టుకొని అది ప్లేట్లో సపరేట్ పెట్టుకున్నాను. ఈలోపు నాకు ఇవి నానిపోయినాయి కాబట్టి కట్ చేసుకొని పెట్టుకున్న ఏదైతే ఉన్నాయో ఈ టమాటా ముక్కల్ని దీంట్లో వేసేసి పచ్చిమిరపకాయలు అలానే వేసినా పర్లేదు, ఘాటేసి ఘాటు పెట్టి వేసినా పర్లేదు, అండ్ ఉల్లిపాయలు కట్ చేసి వేస్తున్నాను. సో ఈ ఉల్లిపాయలు వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర అనేది వేయాలి దీంట్లో. వేసేసిన తర్వాత దీనికి స్పైసెస్ అనేది యాడ్ చేయాలి కదా. ఏం స్పైసెస్ యాడ్ చేస్తాం అది ఇప్పుడు చెప్తాను. జస్ట్ ఏం లేదు, జస్ట్ పసుపు అండ్ ఉప్పు అనేది, ఉప్పు కాదు పసుపు యాడ్ చేయాలి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు and one and half to two tablespoon కారం వేసేసి కొంచెం చింతపండు వేయాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ రానివ్వాలి. ఎన్ని విజిల్స్ రానివ్వాలంటే four to three whistles, three to four whistles రానిస్తే చాలు. నా కుక్కర్కి అయితే కుక్కర్ని పెట్టి విజిల్స్ తీసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ తీసేసి మనం చూసుకోవాలి. అన్నట్టు టమాటాలు పుల్లగా ఉంటే చింతపండు తగ్గించండి, లేకపోతే స్కిప్ చేయండి. టమాటాలని బట్టి యాడ్ చేసుకోవాలి. నేను నాకు ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయి కాబట్టి గిన్నెలో తీసేసుకున్నా. ఎక్స్ట్రా వాటర్ తీసేసుకొని ఈ పప్పులో నేను చక్కగా పప్పు గుత్తి పెట్టి మెదుపుకున్నాను మెత్తగా. సో ఇక్కడ చక్కగా చూడండి, మెదిపే విధానం కూడా చూపిస్తున్నాను. సో ఇలా మెదుపుకొని చక్కగా ఇలా మెత్తగా అయిన తర్వాత ఏదైతే నేను తీసుకొని పెట్టుకున్నానో ఈ వాటర్ని అనేది దీంట్లో యాడ్ చేయాలి. దీనికన్నా ముందు మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేయాలి. సో నేను చెప్పాను కదా వాటర్ అనేది యాడ్ చేయాలని, యాడ్ దీంట్లో వాటర్ దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేసేసుకున్న తర్వాత అంతకి మెయిన్ ఏంటి, తాలింపు. తాలింపు చాలా మెయిన్. ఫస్ట్ నేను ఇక్కడైతే three to four tablespoon of నెయ్యి అయితే తీసేసుకుని చక్కగా పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఏదైతే నేను చితకొట్టుకొని పెట్టుకున్నానో ఈ వెల్లుల్లి రెబ్బల్ని దీంట్లో వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్లో వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసి అండ్ లాస్ట్లో ఎండుమిరపకాయలు వేయాలి, ఎందుకంటే అవి కొంచెం మాడిపోతాయి కాబట్టి. ఇదైతే నాకు చక్కగా వేగిపోయినాయి. ఈ గలగల సౌండ్ వచ్చేది కరివేపాకు వేగిన తర్వాత. ఈ పోపు అనేది ఈ టమాటా పప్పులో దీంట్లో వేసేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని అప్పడాలు నంచుకొని తింటే ఉంటుందండి, ఫిదా అయిపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel.